జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఈరోజు ఆయన బర్త్డే. మన ఛానల్ తరపున జూనియర్ ఎన్టీఆర్ గారికి birthday wishes. Happy birthday junior N T R గారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారి నుండి త్రిబుల్ ఆర్, దేవర లాంటి సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ల తర్వాత ఫస్ట్ టైం జూనియర్ ఎన్టీఆర్ గారు బా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. అదే వార్ టూ. ఈసారి మనోడు డిఫరెంట్గా హీరోకి ఆపోజిషన్ రోల్, విలన్ రోల్లో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి తన సత్తా ఏంటో చాటబోతున్నారు. ఈరోజు ఈరోజు తన బర్త్డే సందర్భంగా ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ చూస్తే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ పూనకాలైగా. మామూలుగా మనం మనోడు ఆల్రెడీ దేవరలో తన విజృంభణ ఏంటో చూపించాడు. త్రిబుల్ ఆర్లో ఆ ఒక సాంగ్లో కానీ త్రిబుల్ ఆర్ సినిమాలో కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్సు అది చెప్పనీకి వీల్లేదు. ఇప్పుడు ఫస్ట్ టైం తెలుగుడి సత్తా బాలీవుడ్లో ఏంటో నిరూపించడానికి సిద్ధమయ్యాడు. ఆల్రెడీ ట్రైలర్ ఈరోజు మార్నింగ్ వచ్చేసింది. ట్రైలర్ చూస్తే ఇక పూనకాలే. ఫస్ట్ టైం వార్ టూ ట్రైలర్లో మాత్రం మనోడి ఇది ఫస్ట్ తెలుగు ఫస్ట్ బాలీవుడ్లో ట్రైలర్ రిలీజ్ చేశారు. కాసేపటికి తెలుగులో కూడా చేశారు. ఆల్రెడీ ఫ్యాన్స్ ఆల్రెడీ ఆపుకోలేక బాలీవుడ్లో ట్రైలర్ చూసిన తర్వాత ఇంకా ఎంతసేపా ఎంతసేపా అని ఎదురు చూస్తున్న టైంలో తెలుగులో కూడా రిలీజ్ చేశారు. తెలుగులో ట్రైలర్ రాగానే విపరీతమైన వ్యూస్ అప్పటికే స్టార్ట్ అయిపోయినాయి. ఎన్టీఆర్ గారిని పోరని అభిమానులు ఉండరు. ఆల్రెడీ సినిమా కోసం ఎప్పటి నుంచో వెయిటింగ్. దేవర తర్వాత చాలా టైం తీసుకున్నాడు ఎన్టీఆర్ గారు. తెలుగులో సినిమా చేయలేదు, డైరెక్ట్ బాలీవుడ్లోకి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి మన తెలుగుడి సత్తా బాలీవుడ్లో ఏంటో నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. హీరోకి ధీటుగా వా సై అంటే సై. ఏదైతే వార్ టూలో విలన్కి ఏ పాటి తెలుగు నుంచి వచ్చినా నేనేం తక్కువ, ఆల్రెడీ నేను ఆల్రెడీ తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోని, బాలీవుడ్లో కూడా మన సత్తా ఏందో చూ నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకసారి ట్రైలర్ చూసుకున్నట్లయితే, మీరు ట్రైలర్ చూడకపోతే ఒకసారి యూట్యూబ్లో ట్రైలర్ చూడండి. ట్రైలర్ చూస్తే మీకే తెలుస్తుంది ఎన్టీఆర్ గారు ఏ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేశారు. ఆల్రెడీ డైలాగ్స్ కూడా విపరీతంగా ఉన్నాయి. మీరు ఒక్కొక్క డైలాగ్కి పూనకాలే. ఎన్టీఆర్ గారి అభిమానులు సిద్ధంగా ఉండండి వార్ టూ సినిమా చూడడానికి.